అందరికీ నమస్తే అండి. ఒకసారి నేను ఇప్పుడున్న సెంటర్కి ఒక ప్రాధాన్యత ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. నా వెనక ముప్పై ఐదేళ్ల రాజకీయ అనుభవం, ఉత్తరాంధ్రలో బాగా పేరు మోసిన పొలిటికల్ ఫ్యామిలీ ధర్మాన ప్రసాదరావు గారి నియోజకవర్గం, ప్రస్తుత మంత్రి నా వెనక. నా ముందు నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం, స్పీకర్గా, మంత్రిగా రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పిన నేపథ్యం తమ్మినేని సీతారాం గారి నియోజకవర్గం నా ముందు, ఆమదాల వలస. సో ఈ రెండు నియోజకవర్గాలను కలుపుతున్న రోడ్డు ఇది. ఈ రెండు నియోజకవర్గాలు శ్రీకాకుళం, ఆమదాల వలస నియోజకవర్గాలను కలుపుతున్న రోడ్డు, శ్రీకాకుళం నుంచి సరుబుజ్జిలి ఇటంతా వెళ్ళే రోడ్డు. ఒక్కసారి ఈ రోడ్డు మీద ఒక్క నిమిషం పాటు ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో చూద్దాం. ఒక్క నిమిషమే అబ్జర్వ్ చేద్దాం ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో చూడండి. ఒకసారి లెక్క పెట్టండి. ఒకటి, రెండు, రాకపోకలు, వెహికల్స్ రాకపోకలు అబ్జర్వ్ చేయండి. ఎన్ని వస్తున్నాయి, ఎన్ని వెళ్తున్నాయి, ఎన్ని తిరుగుతున్నాయి అనేది. నాలుగు, ఒక్క నిమిషం చాలు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఒకసారి మీరే లెక్క పెట్టండి, నేను కౌంట్ చేయట్లేదు, మీరే లెక్క పెట్టండి. యావరేజ్ అనమాట, యావరేజ్ సంఖ్య ఇది. కొంచెం బ్యాక్ వచ్చి ఇలా చూపించు, ఇలా చూపించు, అంతే, అలా చూపించు. చూడండి, ఆటోలు, బస్సులు, కార్లు, టూ వీలర్స్, అసలు అంటే అసలు అవిశ్రాంత అవిరామ రహదారి. విరామం ఉండదు, విశ్రాంతి ఉండదు, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి నాన్ స్టాప్గా. కార్లు, బస్సులు, ఆటోలు, అదిగో అంబులెన్స్ కూడా వస్తుంది, ఆ అంబులెన్స్ కూడా. సో అబ్జర్వ్ చేశారు కదా. సో ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఉందో తెలుసా?
ఐదేళ్ళు ఒక ఆయనేమో స్పీకర్గా పనిచేశారు, ఇంకొక ఆయన మంత్రిగా పనిచేశారు. గట్టిగా ఒక ఇరవై కోట్లు పెడితే ఇరవై కోట్లు పెడితే ఒక ఐదేళ్ళు నాణ్యంగా మన్నిక ఉండేలా రోడ్డు వేసుకోవచ్చు ఇరవై కోట్లు పెడితే. లేదు ఇంకా మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము పెద్ద హోదాలో ఉన్నాము అనుకుంటే ఒక ఎనభై నుంచి వంద కోట్లు పెడితే శాశ్వత ప్రాతిపదికన శాశ్వతంగా మంచి రోడ్డు నిర్మించేయచ్చు. లేయర్లు ఒక ఆరు లేయర్లు వేసి. కానీ దిక్కులేదు. శ్రీకాకుళం జిల్లాలో రాజకీయ చైతన్యానికి కొదవలేదు, కుల చైతన్యానికి కొదవలేదు. నా కులము, నా రాజకీయము, నా నియోజకవర్గము అనుకునే నాయకులు ఎక్కువ. కానీ ఇక్కడ అభివృద్ధి చూస్తే ఇది అనమాట. ఈ రోడ్డు మీకు ఇంకా చూపిస్తా, ఈ రోడ్డు చూపిస్తా. ఈ రోడ్డే తిరుగుతుంటావా? ఎలా ఉంటుంది రోడ్డు?
రోడ్డు ఏం బాగాలేదు సార్.
ఎప్పటి నుంచి?
ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చేస్తుంది.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇలాగే ఉందా రోడ్? రోజుకి ఎన్ని రౌండ్లు వేస్తావు?
రోజు కంటిన్యూ మేము వర్కర్లు మనుషులు తిప్పుతాం ఇక్కడ రోడ్డు మీద తిప్పుతాము.
మనుషులకు తిప్పుతారా?
రోడ్డు అసలు పూర్తిగా ఏం బాగోలేదు సార్.
గోతులు గోతులు ఉంటుంది. నీ ఆటో ఏమైనా రిపేర్లు వచ్చిందా గోతుల వలన?
గోతులు ఫుల్ వచ్చింది సార్, వచ్చింది.
నీకు వాహన మిత్ర వస్తుందా?
వస్తాను సార్, వస్తాను సార్.
పదివేలు రిపేర్లకి ఎంత ఖర్చు అయింది
రిపేర్లకి మరి అవుతుంది, అది ఖర్చు అవుతుంది, ఇది వస్తుంది ఖర్చు అవుతుంది.
సుమారుగా? ఎంత అవుద్ది చెప్పు రిపేర్లకి?
రిపేర్లకి వెళ్ళలేదని నెలకు ఒక నాలుగు వేలు అయిపోతుంది.
నెలకు నాలుగు వేలు ఆటో రిపేర్లకు అవుద్ది.
రిపేర్లు అవుతుంది, ఇంజిన్ ఆయిల్ మాత్రమే ఇదే మొత్తం మనకి.
అది వాహనమిత్ర కింద సంవత్సరానికి పదివేలు వస్తుంది. ఆటో రిపేర్లు రోడ్డు బాగలేనందుకు ఆటో రిపేర్లకి నెలకు నాలుగు వేలు అవుద్ది. పోనీ నెలకు రెండు వేలు వేసుకున్న యావరేజ్గా ఇరవై నాలుగు వేలు నెలకి, సారీ సంవత్సరానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు ఆటో రిపేర్లకు అవుద్ది. వాహనమిత్ర కింద పదివేలు ఇస్తారు. వాహనమిత్ర ఇవ్వకపోయినా పర్లేదు రోడ్డు బాగు చేస్తే. ఆ మాటకు ఒప్పుకుంటావా?
ఓకే, రోడ్డు బాగు చేస్తే పర్వాలేదు, రోడ్డు బాగు చేస్తే బాగానే ఉంటుంది.
రోడ్డు బాగు చేస్తే వాహనమిత్ర ఇవ్వకపోయినా పర్లేదా కాదా? ఏ ఊరు మీది?
మాది కోడవ, మళ్ళీ ఇక్కడ అప్ అండ్ డౌన్ నేను చేస్తాను.
కోటబొమ్మాళి. కానీ Srikakulam Amadalavalasa up and down వేస్తావు.
అప్ అండ్ డౌన్ వేస్తాను.
సర్బుజ్జుల వరకు వెళ్తావా ఆమదాల వలస?
ఆమదాల వలస
ఓకే. రోజుకి ఎంతమంది ఎక్కుతుంటారు? I mean ఒక రౌండ్లో పది మంది పది మందిని ఎక్కించు.
పది పది మంది, ఓ పది మంది లేబరు లేబర్ అండి.
ఓకే ఓకే. ఏం పేరు నీ పేరు?
అర్జున్ నా పేరు.
అర్జున్. ఎవరు కొట్టేస్తావు?
ఓటు అంతే కన్నా ఇక్కడ మరి అంతే, మాకు ఇక్కడ ఓటు కాదు, అక్కడ ఓటు మాది కాబట్టి అక్కడ కోటబొమ్మాళి
కోటబొమ్మాళి. కోటబొమ్మాళి అంటే టెక్కలి కాన్స్టిట్యున్సీ.
టెక్కలి వైసీపీకి.
ఎవరికి వేస్తావు? వైసీపీకా? ఇదిగో రోడ్డు బాగలేదు అంటున్నావు,
ఈ రోడ్డు బాగోపోయినా మాకు అక్కడ బాగోనాయి కాబట్టి అక్కడ వైసీపీకే వేస్తాం.
రోడ్డు బాగలేదు, వాహనమిత్ర వద్దంటున్నావు, అయినా సరే వైసీపీకి ఓటేస్తావు.
ఇక్కడ నాకు ఓటు రోడ్డు బాగోపోయినా పర్వాలేదండి, నాకు అక్కడ బాగానే ఉంది, నాకు వైసీపీ అంతే, వైసీపీ అంటే ఇష్టం.
అవునా? వైసీపీ అంటే ఇష్టమా? సో అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఆయనకు పార్టీ అంటే ఇష్టం, పార్టీ ఓటేస్తాడు. కానీ ఆయన సంక్షేమ పథకాల్లో ఉన్న డొలతనం ఏంటని చెప్పాడు, రోడ్డు బాగోలేదనేది.
కానీ రోడ్డు బాగోలేదు.
సో ఇది అంటే ఇటువంటి శాంపిల్స్ కూడా మనకు ఒక రకంగా ఉపయోగపడతాయి. Okay, thank you.
Okay.
Road బాగాలేనప్పుడు చైతన్యంగా ఉండాలి.
సో ఇటువంటి వాళ్ళు ఎంతమందో చూసారా. రోడ్డు బాగాలేదు, వాహనమిత్రకి ఎక్కువ ఖర్చు, వాహనమిత్రకి పదివేలు వస్తుంది, కానీ వాటర్ రిపేర్లకి ఇరవై నాలుగు వేలు అవుతుంది, కానీ వైసీపీకి ఓటేస్తారు. అంటే ఇటువంటి వాళ్ళు ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమోషన్ కొంతమందికి, కానీ అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం కూడా డొల్లతనం. సో ఇంకా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మీరు అలా చూస్తూ ఉండండి. ఇంకా వెళ్ళి వచ్చే వాళ్ళని బండి వాళ్ళు కానీ ఎవరైనా ఆపితే అడుగుదాం. ఆగడంట, కొంతమంది భయపడతారు, ఆగరు. లిఫ్ట్ కాదు, లిఫ్ట్ అనుకుంటున్నారు, బండి ఆపుతుంటే లిఫ్ట్ అనుకుంటున్నారు. గురువుగారు ఒకసారి ఒకసారి దా మాట్లాడదాం దా. ఏ ఊరండి?
అది వంజంగి.
వనజంగా. ఈ రోడ్డే తిరుగుతారా డైలీ?
డైలీ అంటే శ్రీకాకుళం వచ్చినప్పుడు ఇలాగే వస్తూ ఉంటాం.
అంతే, శ్రీకాకుళం వచ్చినప్పుడల్లా ఇలాగే. రోడ్డు ఎలా ఉంది?
రోడ్డు మీరు చూస్తారు కదా, గొయ్యలు గతకలు దుమ్ము ధూళి అంతా మరి జనాలు మా హింసలాగా పడుతున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఉంది రోడ్డు?
ఉంది ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది.
రెండు మూడు సంవత్సరాల నుంచి ఇలాగే ఉందా? రెండు మూడు సంవత్సరాల నుంచి ఇలాగే ఉందా?
ఉంది, ఇలాగే ఉంది.
మీరేమైనా అడిగారా రోడ్డు బాగు చేయమని ఏమైనా అడిగారా?
అడగడం ఏంటి, అక్కడెక్కడో యాక్సిడెంట్లు అయినాయి చాలా. మొన్నటి వరకు బాగా గొడవ చేశారు అంతా బాగానే బాగానే అయ్యాయి.
అవునా? తమ్మినేని సీతారాం గారేమో అటువైపు స్పీకరు, ధర్మాన ప్రసాదరావు గారు ఇటువైపు మంత్రి.
ఇటువంటి మంచిది
ఇటువైపు ఎవరినైనా అడిగారా?
అడిగారు, చాలా వరకు అడిగారు. అది ఏదో మరి మన వరకు అవన్నీ తెలియదు, అడిగారు లేరు అనేది మరి జనాల్లో అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది ఇదంతా.
మరి రోడ్డు ఇలా గోతులు గోతుల్లో ఉంది కదా, ఏమైనా బండి పడ్డం కానీ పడిపోవడం కానీ నడుము నొప్పి అటువంటివి ఉన్నాయా?
చాలా వరకు దుమ్ము ధూళి ఇబ్బందిగా ఉన్నాయి డ్రైవింగ్ చేసేటప్పుడు అందరికీ చాలా ఇబ్బందిగా ఉంది.
చేసిన. మీ వయసు ఎంతండి?
మా వయసు కూడా అరవై ఐదు అరవై ఐదు
అరవై అరవై ఐదు. మరేం నడుము నొప్పి ఏం లేవా?
నడుము నొప్పి ఉంటే తప్పదు కదా, ఎక్కడికి వెళ్ళిపోతాం, అంతే కదా.
అంతేలేండి.
ఇప్పుడు ఒక పని మీద వచ్చేటప్పుడు మరి వెళ్ళాలనుకున్నప్పుడు కాకపోతే ఈ మధ్యనే కొద్ది చీకటైనా లేటుగా వెళ్ళినా పర్వాలేదు అనుకుంటుంది, వేగం వెళ్ళిపోతాను.
సో
ఇప్పుడు మెయిన్ ఏంటంటే రోడ్లకి ఎక్కడ గోవిలో పడిపోగలమేమో అని మరి మరి వేగం వెళ్ళిపోవడానికి కొంచెం ఆస్కారం అవుతుంది.
చీకట్లో మళ్ళీ ఏ గోతులో పడిపోతారు.
అది ఒక మేలు జరుగుతుంది చెప్పాలంటే.
అదే సరే అండి.
ఇప్పుడు ఇంతవరకు లే లేటుకి వెళ్ళినా పర్వాలేదు, రోడ్డు అంటే వెళ్ళిపోతాను భరోసా ఉంటుంది. కానీ రోడ్లే గుంతలమయం అవడం వల్ల ఏంటంటే వేగం వెళ్ళిపోవాలి, రోడ్లు బాగోలేవు, అక్కడ పడిపోతే ఏమైపోతుందని ఒక ఆలోచన అయితే మన జనాల్లో ఉంది, ము ముసలోళ్ళు లాంటి వాళ్ళకి.
ఓకే.
అది
ఏ పార్టీ కోటేస్తారు?
పార్టీకి ఏముంది, ఎవరికి ఎటు ఇష్టపడితే అటు వేసుకుంటారు, అవన్నీ చెప్పడానికి లేదు కదా.
అంతేనా? పార్టీ గురించి చెప్పరు, కాకపోతే రోడ్డు గురించి అభివృద్ధి గురించి చైతన్యం ఉంది.
పార్టీ గురించి రోడ్డు గురించి అయితే మరి ఇది చాలా దుర్మార్గమైన పని అని చెప్పుకోవాలి. ఇది ఇలా ఉండడం మంచిది కాదు ఎవరికన్నా.
ఓకే అండి, మంచిది, thank you.
సో ఈ జిల్లాలో చైతన్యం ఇలాగే ఉంటుంది, రాజకీయ చైతన్యం ఇలా ఉంటుంది. ఒక ఆయనేమో రోడ్డు బాగాలేదు, అది లేదు ఇది లేదు, కానీ వైసీపీకి వేస్తా. ఇంకొక ఆయనేమో రాజకీయం చెప్పను కానీ అభివృద్ధి లేదు. అంటే అభివృద్ధి లేదు అనేది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన అంశం. నేను పుట్టి పెరిగింది ఈ జిల్లా, ఈ జిల్లా సమస్యలన్నీ కూడా తెలుసు. కాకపోతే చూశారు కదా, అంటే జిల్లా ప్రధాన కేంద్రం ఇది. రోజుకి సుమారుగా పదిహేను వేలకు పైగా వెహికల్స్ తిరుగుతాయి, పదిహేను వేలకు పైగా వాహనాలు తిరుగుతాయి రోజుకి. ఆ పదిహేను వేల్లో బస్సు, కారు, ఆటో ఇలా సగటున లెక్క వేసుకుంటే ఒక బస్సు వెళ్తే ముప్పై మంది వెళ్తారా, ఒక కారు వెళ్తే ఒక నలుగురు వెళ్తారా, ఆటో వెళ్తే ఒక ఆరుగురు వెళ్తారా? అలా సుమారుగా ఎలా లేదన్నా సరే ఒక లక్షన్నర మంది తిరుగుతారు. ఇటు అటు అటు ఇటు యావరేజ్గా లక్షన్నర మంది తిరుగుతారు. సో ఈ లక్షన్నర మంది ప్రతిరోజు తిరుగుతున్నారంటే నెలకి ఎంతమంది, సంవత్సరానికి ఎంతమంది, ఐదేళ్లలో ఎంతమంది? మరి రోడ్డును బాగు చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఇది కాదా అభివృద్ధి అంటారు కదా మన సీఎం గారు. సార్ ఇది సార్ అభివృద్ధి. సో మా జిల్లా శ్రీకాకుళం జిల్లాలో ఇటువంటి ఎన్నో, ఇటువంటి సమస్యలు ఎన్నో. సో అంటే రాష్ట్రం మొత్తం మనం చూడాలే కానీ ఇటువంటి రోడ్లు బోల్డ్ ఉంటాయి, రద్దీ ఎక్కువ ఉంటుంది, కానీ అధ్వానంగా ఉంటాయి. సో మనకు రాజకీయం కావాలా, అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా, ఏం కావాలని డిసైడ్ అయ్యి ఈ ఎన్నికలో నిర్ణయం తీసుకోవాలి. Thank you.